హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట గంటసిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము ఆరో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము డిసెంబర్ నెల ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఇరవై ఐదు కిలోల బాక్సులు అలాగే త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చేసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అని టాప్ రేట్ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి హైదరాబాద్ మార్కెట్ వర్షాలు పడే దానివల్ల కొంచెం స్టాక్ అనేది తక్కువగా వస్తుంది ఫ్రెండ్స్ మన వీడియో